హాయ్, హలో, నమస్తే. నేను మీ Monica. Welcome to B L M studios. మీరు వాట్సాప్ యూజ్ చేస్తున్నారా? ఎస్, వాట్సాప్ ప్రైవసీతో ఆటలాడొద్దు, take it or leave it, ఇక కుదరదు అని ఒక బిగ్ న్యూస్ ఉంది. మీరు వాట్సాప్ యూజ్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ వార్త మీకోసమే వినండి. మా కండిషన్స్ నచ్చితే ఉండండి, లేకపోతే యాప్ డిలీట్ చేసుకోండి. నేను చెప్పానా? కాదు, మెటా ఇంకా వాట్సాప్ ఈ కంపెనీ నుంచి వచ్చిన అహంకారపు న్యూస్ ఇది. దానికి సుప్రీంకోర్టు ఒక చిన్న షాక్ ఇచ్చింది. మన సేఫ్టీ అండ్ సెక్యూరిటీ విషయంలో మీరు ఆటలాడడానికి వీల్లేదు అని దేశ అత్యున్నత న్యాయస్థానం వేసిన వార్నింగ్ ఇప్పుడు ఇంటర్నెట్ మొత్తాన్ని షేక్ చేస్తుంది. నిజానికి వాట్సాప్ ఏం తప్పు చేస్తుంది? మన డేటా నిజంగా సేఫా? అయితే ఎంతవరకు? సుప్రీంకోర్టు సీరియస్ అయ్యేంతలా అక్కడ ఏం జరిగింది, ఎందుకు? Let's break it down. First, తీసుకోండి లేకపోతే వదిలేయండి, వాట్సాప్ రూల్ ఇది. చూడండి బాస్, గతంలో వాట్సాప్ అనేది ఒక కొత్త పాలసీని తీసుకొచ్చింది. ఈ విషయం మీకు తెలుసా? సరే, దాని సమరీ ఒక సారాంశం చూద్దాం. ఏంటి అంటే, మాకు నచ్చినట్లు మీ డేటాని యూజ్ చేసుకుంటాం, ఒకవేళ మీకు ఇది నచ్చకపోతే వాట్సాప్ ఆట మానేసేయండి అని చెప్పింది. టోటల్గా విషయం ఇదన్నమాట. దీన్నే take it or leave it అని అంటారు. ఇదేంటి అని సుప్రీంకోర్టు క్వశ్చన్ చేస్తే, మేము ప్రైవేట్ కంపెనీ, మా ఇష్టం అన్నట్టుగా మెటా డీల్ చేసింది. కానీ సుప్రీంకోర్టు ఊరుకుంటుంది అనుకుంటున్నారా? లేదు. ఇది ఇండియా, ఇక్కడ పౌరుల ప్రైవసీ ప్రాథమిక హక్కు, వాళ్ళకి మేము ఇంపార్టెన్స్ ఇస్తాం అని గట్టిగా ఆన్సర్ చేసింది. అసలు విషయం ఇది. ఇందులో ప్రైవసీ అనే మ్యాటర్ వచ్చింది కదా, ప్రతి ఒక్కళ్ళు ప్రైవసీ గురించి ఆలోచిస్తారు కదా. Privacy is not a toy, ఆట బొమ్మ కాదు ఇది. సుప్రీంకోర్టు ఏమందంటే, యూజర్ల ప్రైవసీ అనేది మీరు ఆడుకునే ఒక బొమ్మ కాదు. మనం ఎవరితో చాట్ చేస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం, మన ఇష్టం ఏంటి, అయిష్టం ఏంటి, మనకేమి నచ్చుతుంది నచ్చదు, ఇవన్నీ కూడా కంపెనీలు వాళ్ళ బిజినెస్ లాభాల కోసం వాడుకోవడం అన్యాయం అనేది మెయిన్ పాయింట్. సో ముఖ్యంగా ఏంటంటే, యూరోపియన్ దేశాల్లో ఒక రూల్ ఉంది, ఇండియాలో ఇంకొక రూల్ ఉంది. దీని మీదే కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. మెయిన్ పాయింట్ ఇదే. ఉంటే మొత్తం ఒకటే ఉండాలి కదా, అక్కడ లేని కండిషన్స్ అన్నీ కూడా మన దేశం మీద రుద్దుతున్నారు, అది ఎందుకు అని సుప్రీంకోర్టు క్వశ్చన్ చేసింది. కరెక్టే కదా, మీరేమనుకుంటున్నారు? సో మెటా అదే ఫేస్బుక్కి పెద్ద హెచ్చరిక అయితే ఇదని చెప్పాలి. February third twenty twenty six ఈ వార్త వచ్చిన డీటెయిల్స్ ప్రకారం చూస్తే, మెటా యాజమాన్యానికి కోర్టు ఒకటే చెప్పింది, ప్రజల డేటా అండ్ సేఫ్టీ విషయంలో అస్సలు రాజీ పడేది లేదు, ప్రభుత్వం కూడా ఈ విషయంలో కఠినమైన చట్టాలు అనేవి తీసుకురావాలి అని. టెక్ దిగ్గజాలు ఎవరైతే ఈ టెక్ ఇండస్ట్రీస్ నడిపిస్తున్నారో వాళ్ళంతా కూడా ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించకుండా చూడాలి అని కూడా గైడ్ చేసింది. అంటే ఇక మీద వాట్సాప్ మనల్ని భయపెట్టి బలవంతంగా అగ్రిమెంట్ల మీద సంతకాలు చేయించుకోలేదు. బలవంతంగా అగ్రిమెంట్ మీద సంతకాలు అంటే పేపర్ వస్తుందా అని అనుకోకండి.
మనం అగ్రి అగ్రి అని కొడతా కదా, అదే మనం ఓకే చేసిన అగ్రిమెంట్. మరి మనం ఏం చేయాలి? కోర్టులు మన కోసం పోరాడుతున్నాయి కదా, మరి మనం ఏం చేయాలి అనే కదా మనం ఆలోచించాల్సింది. ఫస్ట్ ఒక పాలసీని చదవండి. ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడు బ్లైండ్గా అగ్రి అనేది కొట్టేయద్దు. ప్రైవసీ సెట్టింగ్లోకి వెళ్ళి మీరు వాట్సాప్ సెట్టింగ్స్లో ప్రైవసీ ఆప్షన్స్ అన్నీ ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలాంటి విషయాల గురించి మీరు తెలుసుకొని ఇంకొక టెన్ మెంబర్స్కి తెలియజేయండి. ఎందుకంటే అందరికీ తెలియాలని లేదు కదా, మీ అంత టెక్నాలజీగా టెక్ అప్డేటెడ్గా ప్రతి ఒక్కళ్ళు ఉండరు కదా. డేటానే ఈ కాలంలో చాలా పెద్ద ఆస్తి. ఫైనల్గా సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ వార్నింగ్ తర్వాత వాట్సాప్ మరి తన దారి మార్చుకుంటుందా, మన దారిలోకి వస్తుందా, లేకపోతే ఇంకేమైనా కొత్త స్టెప్ వేస్తుందా అనేది క్వశ్చన్ మార్క్. మరి ఇదంతా విన్న తర్వాత మీకేమనిపిస్తుంది? మన ప్రైవసీ కోసం మన సిగ్నల్ లేకపోతే టెలిగ్రామ్ ఇలాంటి యాప్స్ని మళ్ళీ మనం ట్యూన్ అవ్వాల్సి వస్తుందా వాట్సాప్ని వదిలేసి? ఏమనుకుంటున్నారు? జస్ట్ కామెంట్ నాకు మీ ఒపీనియన్ తెలియజేయండి. ఇంపార్టెంట్ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఖచ్చితంగా షేర్ చేస్తున్నారు కదా, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కళ్ళ ఫోన్ సీక్రెట్స్కి సంబంధించిన విషయం కదా. ఈ సీక్రెసీ గురించే కదా మనం కొన్ని పోరాటాలు చేసాం, పెద్ద పెద్ద గోడలు కట్టేసుకున్నాం, ఆది మానవుల కాలం నుంచి ఇంత అప్డేట్ అయ్యాం. ప్రైవసీతో ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండండి. అండ్ ఈ వీడియో చూసినందుకు thank you so much. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.